RS telugu channelకి స్వాగతం. పిల్లలు, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సరే, ఈరోజు మనం ఈ వీడియోలో guninthapu padalu, మనము గుణింతపు గుర్తులు నేర్చుకోవడం అయిపోయింది కదా. ఈరోజు మనము గుణింతపు పదాలలో దీర్ఘంతో వచ్చేటువంటి పదాలను ఎలా చదవాలి, ఎలా రాయాలి అనే విషయాలను గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి పిల్లలు, ఇక ఆలస్యం చేయకుండా ఒక బుక్కు పెన్ను తీసుకొని సిద్ధంగా ఉండండి. నేను ఏ విధంగా అయితే పలుకుతున్నానో ఆ పద్ధతిలోనే చదువుతూ మీరు రాయడం ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ దీర్ఘం, గుడి దీర్ఘం, కొమ్ము దీర్ఘం, రూత్వం దీర్ఘం, ఏత్వం దీర్ఘం, ఓత్వం దీర్ఘం, ఇవన్నీ కూడా దీర్ఘాలు. ఈ గుర్తులు వచ్చిన ఏ అక్షరాన్నైనా సరే దీర్ఘం తీస్తూనే పలకాలి. అప్పుడే మనము పదాలను రాస్తున్నప్పుడు తప్పులు లేకుండా పోతాయి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ గుర్తు వచ్చినటువంటి అక్షరాలని మనం దీర్ఘం తీస్తూ చదవాలి. ముందుగా మనము deergam vachey padalani చూద్దాం. కాపల, గాయం, దీర్ఘం తీస్తూ పక్కనున్న అక్షరాన్ని చదవాలి. చాలా, జాడ, తాత, దారం, నావ, పాపం, బాధ, మాట, యాగం, రాధ, లావ, వాన, శాపం, సాధన. పిల్లలు, అర్థమైంది కదా? మనము ఏ అక్షరానికైతే దీర్ఘం ఉందో ఆ అక్షరాన్ని మాత్రమే దీర్ఘం తీస్తున్నాం, మిగతా అక్షరాలన్నీ టక్కున పలికేస్తున్నాం, అవునా? ఇలా దీర్ఘం ఉన్న అక్షరాన్ని దీర్ఘం తీస్తూ పక్కనున్న అక్షరాన్ని కలుపుకుంటూ చదవాలి. అర్థమైంది కదా పిల్లలు? మిగతా పదాలని కూడా మీరు ఈ విధంగానే సాధన చేయండి. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.